తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని గురుకుల పాఠశాలలందరి తరఫున ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక చిన్న విజ్ఞప్తిని చేయదలుచుకున్నాను. సార్, మన తెలంగాణ రాష్ట్రంలో గురుకుల పాఠశాలన్నీ కూడా ఉదయం 8 గంటలకే ప్రారంభమవుతున్నాయి. ఈ సమయం అనేది విద్యార్థుల యొక్క మానసిక స్థితిపైన తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఇది క్షేత్రస్థాయి వాస్తవం. పిల్లలు చెబుతున్న పాఠాలను సరిగ్గా అవలోకన చేసుకోలేకపోతున్నారు. దానికి గల కారణం వాళ్ళకి ఆ 8 గంటల పాఠశాల అంట కారణంగా 5 గంటలకే నిద్రలేసి వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకోవటం, గ్రౌండ్ యాక్టివిటీస్, ఫుడ్ తినటం లాంటి పరిస్థితులు వాళ్ళకి ఫుల్ఫిల్ కాకపోవడంతో తరగతి గదులలో వారి ఆ పాఠ్య బోధన పైన ఏకాగ్రత చూపించలేకపోతున్నారు. దాంతో మనం ఏదైతే లక్ష్యం కోసం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గురుకుల పాఠశాల ముందు తీసుకెళ్తున్నామో ఆ లక్ష్యానికి దూరంగా జరుగుతున్నామని క్షేత్రస్థాయిలో మాకు కనిపించింది. సో ఇది మీరు ఎక్కడ గురుకుల పాఠశాల చూసుకున్నా కూడా ఇదే కఠోర వాస్తవం కనిపిస్తుంది. గతంలో కూడా మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు 9 గంటలకు పాఠశాల నడిచింది. ఇటీవల కాలంలోనే ఆ షెడ్యూల్ని 8 గంటలకు మార్చారు. దీనివల్ల తీవ్ర ప్రభావం మాత్రం విద్యార్థుల మీద పడుతుంది. పిల్లలు అనుకున్న లక్ష్యం మేరకు ముందుకు రాలేకపోతున్నారు. మీకు తెలుసు, మన గురుకుల పాఠశాల చదువుతున్న పిల్లలందరూ కూడా బడుగు బలహీన దళిత గిరిజన పిల్లలు. సో వీరందరి యొక్క మానసిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని మిగతా పాఠశాలల మాదిరిగా, అంటే ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, కార్పొరేట్ పాఠశాలలు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, ఏ విధంగానైతే 9 గంటలకు ప్రారంభమవుతున్నాయో అలాగే మన గురుకుల పాఠశాలను కూడా 9 గంటలకు ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఎంత ఉన్నతంగా పనిచేశారో మేము అంతే ఉన్నతంగా పనిచేయదలుచుకుంటున్నాం. కాబట్టి క్షేత్రస్థాయి వాస్తవాలు మీ దృష్టి తీసుకొస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో గురుకుల పాఠశాలను కనుక 9 గంటలకు మీరు ప్రారంభించినట్లయితే అది భవిష్యత్తులో అతిపెద్ద ప్రమాదంగా, విద్యార్థుల మేధాశక్తి ప్రమాదంగా మారే అవకాశం ఉంది. గంట సమయం మొత్తం రోజు మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి యథాస్థానంలోకి 9 గంటలకు పాఠశాలను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన గురుకుల పాఠశాలలో ప్రత్యేక షెడ్యూల్ ఉన్నది. ఆల్రెడీ వాళ్ళకి స్టడీ అవర్స్ ఉన్నాయి. నైట్ 9:30 వరకు పాఠశాలలోనే తరగతి గదిలో కూర్చునే పరిస్థితి ఉన్నది. కాబట్టి మిగతా పాఠశాలలాగా జస్ట్ 9 గంటలకు స్టార్ట్ చేస్తే 4:30కి అయిపోదు. మార్నింగ్ 5 o'clock start అయితే నైట్ 9:30 వరకు అవుతుంది. ఇది పిల్లల హెల్త్ మీద కూడా చాలా ప్రభావం పడుతుంది. ఇది క్షేత్రస్థాయి వాస్తవం సార్. సో కాబట్టి గురుకుల పాఠశాల సమయాన్ని మార్చండి. ఇప్పటికే మీ దృష్టికి ప్రజా సంఘాల వాళ్ళు, ప్రభుత్వ సంఘాల వాళ్ళు, ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు, తల్లిదండ్రుల సంఘాల వాళ్ళు పాఠశాల సమయాన్ని, గురుకుల పాఠశాల సమయాన్ని మార్చాల్సింది ఎన్నో విజ్ఞప్తి ఇచ్చారు. సో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్, దయచేసి గురుకుల పాఠశాల సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో 9 గంటలకు మార్చండి. ఇది ఏ ఉపాధ్యాయుడి మేలు కోసం కాదు, మన బలహీన వర్గాల పిల్లల కోసము. దయచేసి ఈ నిర్ణయం తీసుకోండి. ఇదే మీరిచ్చే ఉపాధ్యాయ దినోత్సవం కానుక. Thank you very much sir. ఈ విషయాన్ని ప్రతి ఉపాధ్యాయుడు సామాజిక మాధ్యమాల ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేసేలాగా పంపించగలరు. Thank you.